అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియ వదనం 16వ భాగం. రచయిత శ్వేతసాయి గారు. నీ ప్రేమ దొరికిన మధురక్షణం నాకు ఎప్పటికీ గుర్తుంటుంది అర్జున్. తెలుసా నీకు ఎన్నిసార్లు చాక్లెట్స్ ఇచ్చానో అన్నిసార్లు నీకు తెలియకుండా నా చాక్లెట్ని రీప్లేస్ చేశాను. నువ్వు తిని వదిలేసింది నేను తినేదాన్ని. ఎంత ఇష్టమో నాకు ఆ చాక్లెట్ అంటే. కాదు, నువ్వు మిగిల్చిన చాక్లెట్ అంటే. ఆర్వి అర్జున్గా ఉండిపోవాలని ఉంది నాకు. అర్జున్ ఏంటి అర్జున్, రోజు రోజుకి నీకు వితిక మీద ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది ఎందుకు? ఆ రోజు కన్నాగాడిని కొడితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నీ హీరోయిజం అందరికీ నచ్చింది. అందరూ నిన్ను మెచ్చుకుంటుంటే నేను ఎంత ప్రౌడ్గా ఫీల్ అయ్యానో తెలుసా? వితిక ముందు ఎక్కడ నా ప్రేమని కనిపెడుతుందేమోనని నేనే నీకు నా ప్రేమను చెప్పాలని అనుకున్నాను. కానీ ఒకరోజు నన్ను హగ్ చేసుకుని నీకు ఎటువంటి ఫీలింగ్ లేదన్నావు. అప్పుడు అర్థమైంది నీకు నా మీద ఫీలింగ్స్ లేవని. పోనీ ప్రేమ అని చెప్పి దగ్గర అవ్వాలనుకున్నాను. కానీ ఈరోజు వితిక అంటే ఇష్టమని నువ్వు నాతోనే చెప్పావు. బయటకి కనిపించనీయలేదు. కానీ ఈ రోజంతా ఎంతగా ఏడ్చానో నేను తెలుసా అర్జున్? ఏమీ అర్థం కాలేదు, ఏం చేయలేకపోయాను. ప్రేమ చెప్తే ఫ్రెండ్స్గా ఉండలేను, దూరం అవుతాను అని చెప్పకుండా దాచినందుకు పూర్తిగా నిన్ను కోల్పోయాను నేను అర్జున్. ఇక నాకు నువ్వు నాకు ఉండవు అని అంటేనే బాధగా ఉంది చాలా చాలా. ఈరోజు ఎంత ఏడ్చానో. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number 6300676472. నిద్ర కూడా లేదు. నీకు దూరం కాలేకున్నాను. కానీ వితిక చాలా మంచిది కదా. నా ప్రేమని మీరు ఎలాగో చూడలేదు, అలాగే నీ ప్రేమ నేను చూడలేకపోయానేమో అర్జున్. ఆ రోజు వితికని కాపాడాలని పరుగున వెళ్ళిన నేను ఏమైపోయానో అని పట్టకుండా ఆమెను చూసావే, అప్పుడే నీకు తనంటే ఎంత ఇష్టం అనేది ఆ రోజు అర్థమైంది అర్జున్. నీకు తెలియదు, నువ్వు నాకే సొంతం అనుకున్నాను. ఆ రోజు వితికని హక్ చేసుకుంటే నాకు నిజంగా హార్ట్లో పెయిన్ అనిపించింది. కానీ తర్వాత కూడా నా ఫ్రెండ్ లాగా చూడకపోవడంతో చాలా బాధగా అనిపించింది. మేబీ నిన్ను ప్రాణంగా ప్రేమించినందుకేమో అనుకున్నాను. నాకు తగిలిన దెబ్బ కన్నా ఎక్కువ నువ్వు అన్న మాటలే బాధ పెట్టాయి. ఆ రోజు ఏమన్నావురా, నీకు దెబ్బ నీకు కాబట్టి ఓకే, అదే నా వితికైతే భరించలేను అని కదా. ఏమో, ప్రేమ ముందు స్నేహం ఎప్పుడూ చిన్నదేనేమో. కానీ ఆ రోజు నేను నీకంత చిన్న చూపైనందుకు చాలా బాధగా అనిపించింది అర్జున్. నువ్వు వితికకి ప్రపోజ్ చేస్తే తను యాక్సెప్ట్ చెయ్యొద్దు అని నేను మనసులో ఎంతగా అనుకున్నానో.
తెలుసా? కానీ తను ఓకే చెప్పింది. ఏం చెయ్యాలిరా? వద్దు అని చెప్తే తప్పు కదా. ఏమీ అర్థం కాలేదు నాకు. చాలా బాధగా అనిపించింది. అమ్మా నాన్నతో చెప్తే వాళ్ళు బాధపడతారు. లవ్ చేసి పెళ్లి చేసుకుంటాను, నా పెళ్ళి నా ఇష్టం అని వాళ్ళకి ముందే చెప్పాను. కానీ ఇలా అయిపోయింది. ప్రేమలోనే ఓడిపోయాను. కానీ ఏం చెయ్యాలో తెలియలేదు. వాళ్ళ కోసం పెళ్లి చేసుకోవాలి, తప్పదు. వాళ్ళు నా కోసం బ్రతుకుతున్నారు. ఎలా వాళ్ళని బాధ పెడతాను? అందుకే ఇంకెవరినైనా అయితే నీకు దూరంగా వెళ్ళాలి. అలాగే అతను మన ఫ్రెండ్షిప్ని విడగొడితే అమ్మో అది నేను భరించలేను. అందుకే ఆదర్శ్ ప్రపోజ్ చేయగానే ఓకే అన్నాను. అతనితో నా జీవితం ఎలా ఉంటుందో తెలియదు, నీకు దూరం కాను కాబట్టి ఓకే అన్నాను. కానీ ఎప్పుడు మేము లవర్స్ లాగే ఉండలేదు. అది అప్పుడు నేను పట్టించుకోలేదు. నువ్వు వితికని కిస్ చేయాలని ఉంది అని అనగానే నాకెందుకు చెప్తున్నావురా అదంతా అని అనిపించింది. ఆమె నువ్వు అసలు కిస్ చేయకూడదనుకున్నాను, కానీ తప్పు, పెద్ద తప్పు అది. నా ప్రేమ ఓడిపోతే నీకు వితిక దగ్గరవ్వకూడదు అని నేను ఎందుకు అనుకున్నాను అని నన్ను నేను చాలాసార్లు తిట్టుకున్నాను. నో, అలా అసలు అనుకోకూడదు. అప్పుడే అనిపించింది, నిన్ను ప్రేమించిన నేను నీకే తెలియకుండా ముద్దు పెట్టుకున్నాను. నా ప్రేమలో లేని తప్పు నీ ప్రేమలో ఎందుకుంటుంది అని అనుకున్నా. ప్రేమిస్తే ఇలాగే ఉంటారు ఎవరైనా, తప్పేమీ కాదులే అని అనుకున్నాను. రేపు ఆదర్శ్ ముందు నేను ఇలాగే ఉండాలి అని అనుకోగానే నా గుండెల్లో ఏదో అలజడి. ఎవరికి చెప్పాలో తెలియలేదు. అర్జున్, ఎందుకురా నువ్వు నన్ను లవ్ చేయలేదు అని ఎన్నిసార్లు నేను నాకు నేనే ప్రశ్నించుకున్నానో తెలుసా? కనీసం ఫ్రెండ్లా కూడా లేవేమో కదా. నువ్వు నాతో ఉండి నేను డైరీ రాస్తాను అని కూడా నీకు తెలియదు. నీ లైఫ్లో నేను జస్ట్ టైంపాస్ కదా. మూవీలో మధ్యలో వచ్చి నవ్వించే ఒక అడ్వర్టైజ్మెంట్ని కదా నేను. అర్జున్, ప్రేమ లేకుండా ఆదర్శ్కి ఓకే చెప్పి తప్పు చేశాను. అలా ఎప్పుడూ ఏమీ తెలియదు. కానీ నీ కోసం ఎంత కష్టమైనా భరిస్తాను. ఈరోజు మొదటిసారి నాన్న నన్ను కొట్టారు. అయినా ఆ రోజు తప్పు నాదేలే. వద్దు, ఇది నా డైరీలో రాయను. పొరపాటున నాన్న చదివితే తట్టుకోలేరు. తెలిస్తే ఆటో ఎక్కాను అని తెలిస్తే ఇంకేమైనా ఉందా? అయినా లవ్ you daddy. అలాంటి స్టేజ్లో కూడా నువ్వు నీ లైఫ్ పాడయ్యేదని నన్ను కొట్టావు. ఎన్ని జన్మలైనా నువ్వే నాకు నాన్నవి కావాలి నాన్న. Love you dad. అందుకే ఆ రోజు నీకు కావాలి అని కిస్ కోసం నేను వితికని బయటకు తీసుకొని వచ్చాను. కేవలం నీ కోసమే. అంత స్టేపు స్టేషన్లో ఉన్నా కానీ నీ గురించే నా ధ్యాసంతా. అందుకే నువ్వు కనిపించగానే వితికని కిస్ చేశావా అని అడిగాను. లేదని బాధగా ఉన్న నీ మనసుని చూసి నాకు బాధగా అనిపించిందిరా. నీ మనసు బాధపడితే నేను చూడలేనని అర్థమైంది. అప్పుడే అనుకున్న వితికతో ఎలాగైనా నీ పెళ్లి చేయాలనుకున్నాను. నెక్స్ట్ పేజీలో ఖాళీగా ఉంటే ఇంకో పేపర్ తిప్పాక అందులో మళ్ళీ రాసి ఉంటుంది, అర్జున్, ఈరోజు వితిక ఆదర్శ్ చాలా క్లోజ్గా ఉండటం చూశాను. ఎందుకు ఇలా ఉన్నారు? నీకు చెప్తే అసలు నువ్వు తట్టుకోగలవా? నువ్వే వాళ్ళతో నేను మాట్లాడాలి. అసలు అలా ఏం ఉండి ఉండదులే, జనరల్గానే ఉండుంటారు. నేనే తప్పుగా అర్థం చేసుకొని ఉంటాను. అయినా ఒకసారి క్లారిఫై చేసుకోవాలి. ఎలాగైనా వాళ్ళని దూరం పెట్టాలి. వితిక నిన్ను పట్టించుకోకపోతే నువ్వెంత బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలనురా. అస్సలు చదవాలని లేదు. ఎగ్జామ్స్ అన్నీ చండాలంగా రాశాను. ఫెయిల్ అయిపోతానేమో, అస్సలు చదవలేకపోతున్నా. వితికని ఆదర్శ్ టచ్ చేయడం చూశాను. వాళ్ళిద్దరూ ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావడం లేదు నాకు.
నీకు వితిక దక్కకపోతే నువ్వు భరించలేవు అర్జున్, నాకు తెలుసు. కానీ ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఏదో ఒకటి చేయాలి, ఎలాగైనా ఆదర్శ్ని నాతో కలిసేలా చేయాలి, నన్నే పెళ్లి చేసుకునేలా చేయాలి. మా మధ్య ఏదో ఒకటి జరిగేలా నేను ఆదర్శ్ని సెడ్యూస్ చేసైనా అంతా అయ్యాక పెళ్లి చేసుకుంటే వితిక నీకుగానే ఉండిపోతుంది కదా. కానీ అమ్మో అలా చెయ్యాలి, ఇదంతా నా వల్ల అవుతుందా అర్జున్? అక్కడితో ఆగిపోతాయి ఆ అక్షరాలన్నీ. ఆర్వి ఏంటిది అన్నీ పేపర్ కూడా స్పీడ్గా తిప్పినా ఏమీ ఉండదు ఇంకా పేజీల్లో. అంతే. అర్జున్ ఆ డైరీని అలాగే పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. ఏంటిది ఆర్వి, నువ్వు లవ్ చేసింది నన్నా? అందుకేనా నువ్వు ఆ రోజు అంతా బాధపడింది? వితికని చేసుకోమని నాతో చెప్పింది అందుకేనా పెళ్లి చేసుకోను అన్నావు? అందుకేనా తాళి కట్టినా కూడా ఆదర్శ్ని పెళ్లి చేసుకోమని బ్రతిమలాడింది? అతనికి ఏం అర్థం కాదు, కళ్ళు బయర్లు కమ్ముతాయి. అర్జున్ వద్దు వద్దు అంటున్న వినకుండా అతను చేసింది గుర్తొస్తే ఆ రోజు ఆమె పడిన బాధ అప్పుడు తెలుస్తుంది ఆర్వి అని అంటూ అక్కడ ఉన్న పిక్స్ చూస్తూ అర్జున్ వద్దు ప్లీజ్ ఇలా చేయకురా, తర్వాత బాధపడతావంటున్నా ఆమెని వదలకుండా ముద్దు పెడుతుంటే ఏడుస్తున్న ఆర్వి కనిపిస్తుంది. షిట్, ఇలా చేశానేంటి నేను? ఆర్వి నన్ను ఇంతగా ప్రేమిస్తే అస్సలు పట్టించుకోలేదు నేను అని అక్కడే కూర్చొని జుట్టులోకి వేలు పోనిచ్చి కింద కూర్చుంటాడు. ఆమె చేసినవన్నీ గుర్తొస్తాయి. అర్జున్ వితిక లేకుండా ఉండలేవు నువ్వు అన్న ఆమె మాటలు గుర్తొస్తాయి. అతని పెయిన్ని అర్థం చేసుకుందంటే అదే టైం ఆమె పెయిన్ అంతే ఉందని అర్థమవుతుంది అర్జున్కి. అదే ఇంట్లో నువ్వు స్టేషన్కి వస్తే నేను తట్టుకోగలనా అని వితికని అన్న మాట గుర్తొచ్చి అక్కడ ఉండలేక వెంటనే ఆర్వీని చూడాలనిపించింది. ఆ డైరీ అక్కడే పెట్టి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళి అమ్మ ఆర్వీ ఏది అని అడుగుతాడు. ఇప్పుడే బ్లౌజ్ వేసుకోమని చెప్తే వాష్రూమ్లోకి వెళ్ళిందని చెప్తారు ఆవిడ. సరే నువ్వు బయటికి వెళ్ళు అని అతని రూమ్లో నుండి ఆవిడని బయటికి పంపించేసి డోర్ వేస్తాడు. మళ్ళీ వెంటనే తీసి ఊహించుకోకు, ఏమీ లేదులే, ఒక్క 5 మినిట్స్ ఏంటి అని మళ్ళీ డోర్ వేస్తాడు అర్జున్. వాష్రూమ్ నుండి బయటకు వచ్చి అత్తయ్య కొంచెం టైట్గా ఉందని బయటకు వచ్చిన ఆర్వీని చూడగానే డైరీలో ఆమె రాసిన అక్షరాలన్నీ తనకి చెప్తున్నట్టే ఉన్నాయి. మాలవిక గారే ఉన్నారనుకుని కాన్ఫిడెంట్గా అతను చూడకుండా బ్లౌజ్ సెట్ చేసుకుంటూ ముందుకొస్తున్న ఆమెకి ఎదురుగా ఉన్న అర్జున్ తగిలి టక్కున వెనక్కి తిరుగుతుంది. గుండెల మీద చేయి పెట్టుకుంటుంది. నువ్వు నన్ను చూడలేదు కదా వచ్చింది నీవు అని ఎలా తెలుసని అడుగుతాడు అర్జున్. నువ్వేంటిక్కడ అని వాష్రూమ్కి వెళ్ళబోయిన ఆమెని నడుం పట్టి రెండు చేతులతో పట్టుకుని దగ్గరికి లాక్కొని వెనక నుండి హత్తుకుంటాడు. ముందు నేను అడిగిందని సమాధానం చెప్పు, అది తగిలావు కదా ఎలా తెలిసింది అంటుంది. మనసులో ఇంత ప్రేమ పెట్టుకుని మోసం చేస్తావే నన్ను అని అనుకుని ఆమె వీపు మీద ముద్దిచ్చి బాగున్నావు ఈ బ్లౌజులో అని ఆమె నడుం మీద ఉన్న చేయిని బిగించి అతనికి అదుముకుంటాడు అర్జున్. అర్వి కమిటైపోదామా, ప్రేమ తర్వాత అదే పుడుతుందిలే అని అంటాడు. కళ్ళు పెద్దవి చేసి వదులు అర్జున్ నువ్వు అత్తయ్య అని అంటుంది. అవును అత్తయ్య ఏరి ఇంతకీ అని అడిగితే తను బయట ఉంది అనగానే పిచ్చా నీకు, ఏంటిది నువ్వెందుకు ఇప్పుడు తలుపులు వేశావు, ఏమనుకుంటారు ఛీ అని అంటూ తీయబోతూ ఉంటే నేను ఫైల్ కోసం వచ్చానులే అది తీసుకొని వెళ్తాను అని చెప్పి చాలా.
బాగున్నావే అని ఆమెను ఎదురుగా తిప్పుకొని ఆమె పెదవుల మీద ముద్దిచ్చి, ఈవినింగ్ చెప్తా నీ పని, బయట ఉంటాను, బ్లౌజ్ తీసి ఇవ్వు, బాగా టైట్గా ఉంది, ఊపిరి ఆడదేమో అంటాడు. ఆమె గుండెల మీద చేయి పెట్టుకుంటే ఆమె భుజం మీద ఉన్న బ్లౌజ్ మీద వేలుతో రాస్తూ, ఇది కూడా లేకుండానే చూశానే, దేనికి సిగ్గు అని ఆర్వి చెవిలో చెప్తాడు. ఆమె నోట మాట రాదు. అతను బయటికి వెళ్తే ఆమె టక్కున వాష్రూమ్లోకి వెళ్తుంది. ఆమె వెళ్ళాక అర్జున్ బయటకు వెళ్ళి, అమ్మ ఆర్వి లవ్ చేసింది ఆదర్శని కాదు నన్నే అని చెప్తే అర్జున్ నిజమా? అవునమ్మా, అది నన్ను ఎంతగానో ప్రేమించింది అని అంటే అసలు నా కోసం ఏదైనా చేయాలనుకునేలా మళ్ళీ చెప్తాను, అది వస్తే వింటుందని అనుకుంటుండగానే ఆర్వి డోర్ తీస్తుంది. ఆర్వి బయటకు వచ్చి బ్లౌజ్ మాలవిక గారి చేతిలో పెడుతుంది. అది తీసుకుని వెళ్తాడు అర్జున్. అరే చెప్పని ఏం చెయ్యాలో అని అంటుంటే నీ కోడలు చెప్పిందిలే అమ్మా అని అరిచి వెళ్ళిపోతాడు అర్జున్. ఆర్వి తలదించి అది అత్తయ్య లూజ్గా చేయించాలని చెప్పాను అని అంటుంది ఆర్వి. నేనేమీ అడగలేదు కదా ఆర్వి అని ఆమె నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఆవిడ. ఆ బ్లౌజ్ షాప్లో ఇచ్చి బయటకు వచ్చిన అర్జున్ మొబైల్ రింగ్ అవుతుండటంతో అది చూసి వాళ్ళ అమ్మ ఆర్వి వాళ్ళ ఇంటికి వెళ్ళామని జరిగింది మొత్తం కూడా చెప్తాడు అర్జున్ తనతో. ఏంటి అంత పిచ్చిగా ప్రేమించి నిజం దాస్తోందా అని అంటారు. ఆమెని చూసి అర్జున్ వెళ్తూ, అమ్మ బాగా రెడీ చేయి, జాగ్రత్త తప్పిపోతుంది మళ్ళీ నీ కోడలు, పక్కనే ఉండు అంటే ఓకే పోరా అని నవ్వుతారు మాలవిక గారు. అలా ఈవినింగ్ కాస్త నైట్ అవుతుంది. అందరూ వస్తారు. అర్జున్ వెళ్ళి ఆర్వీని చూసుకో, నువ్వు లేకపోతే ఏదో ఒకటి చేస్తుంది. ఆ నిజమే అమ్మా అని పైకి వెళ్ళి అర్జున్ ముందు కూర్చుంటే నువ్వేంటిక్కడ అని అతన్ని చూస్తూ అలాగే ఉండిపోతుంది. లైట్ పింక్ కలర్ బ్లేజర్లో చాలా అందంగా కనిపిస్తాడు అర్జున్. అతన్ని అలాగే చూస్తూ ఉంటుంది. అత్తయ్య సెలక్షన్ సూపర్ అనుకోకుండా ఉండలేకపోతుంది. ఇద్దరు డ్రెస్ని కంప్లీట్గా మ్యాచ్ అవుతుంది. వదిన ఇది పెట్టుకొని లాస్య అంటే నాకు వద్దంటున్న ఆమెను నోరు తెరవనివ్వకుండా పెట్టబోతూ ఉంటే హాయ్ ఆర్వి అని వితిక లోపలికి వస్తుంది. ఆర్వి అర్జున్ని చూస్తుంది. ఆమె ఇంకా అతని ప్రేమ కోసం పరితపిస్తూనే ఉంది. అతని కళ్ళల్లో ఈసారి ఆర్వి కోసం నీళ్ళొస్తాయి. అది చూసిన ఆర్వి మాత్రం వితికను చూసి బాధ వలనేమో అని అనుకుంటుంది. ఇంకా ఆమె అతని కోసం ఆలోచిస్తూ ఉంది అని అర్జున్కి అర్థమవుతూ ఉంది. మొదటిసారి అర్జున్కి అసలు వితిక కనిపించడం లేదు. అతనికి ఆర్వి మాత్రమే కనిపిస్తుంది తన కళ్ళకి. అతని కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఆర్వి మీదనే ఉంది. సూపర్గా ఉన్నావే అని హక్ చేసుకొని అర్జున్ నువ్వు రెడీ అయ్యావా అని అంటూ వితిక అడిగితే ఎలా ఉంది నా డ్రెస్ అని అంటాడు. సూపర్ అని చెప్తుంది. ఆమె వెంటనే సైలెంట్ అయితే అది చూసిన అర్జున్ లాస్ట్ చేతిలో ఉన్న నెక్లెస్ తీసుకొని అతనే ఆర్వి మెడలో పెట్టి చూపిస్తాడు. అర్జున్ ప్లీజ్ వద్దని అంటున్నా వినకుండా అది వేసి చూడు ఎంత బాగుందో నీకు అని అంటూ మిర్రర్లో చూపిస్తే ఆమె మిర్రర్లో అర్జున్ ఫేస్నే చూస్తుంది. అతను ఆర్వీని చూసి కళ్ళెగరేస్తాడు. వాళ్ళని చూసి అన్నయ్య మీకు నా దిష్టి తగిలేలా ఉంది అంటూ ఇద్దరికి కలిపి దిష్టి తీస్తూ చుక్క పెడుతుంది లాస్య. అర్జున్ ఆర్వీని కూర్చోమని ఆమె మెడలో చైన్ వేస్తాడు. అర్జున్ ఇవన్నీ ఎందుకు ఇప్పుడు అని అడిగితే, నా పిల్ల నా ఇష్టం, నువ్వు నేను ఏది చెప్తే అదే చేయాలంటాడు. వితిక ఆదర్శ్ నవ్వుతూ వాళ్ళిద్దరిని అలాగే చూస్తూ ఉంటారు. అసలు ఒక్కసారి కూడా ఈ పెళ్లి ఎందుకు చేసుకున్నారని అడగలేదు వాళ్ళు. ఆర్వీ హ్యాపీనే ఉన్నావా అని వితిక కూడా అడగలేదు. అలాగే అర్జున్ ఎందుకు ఇలా చేశావు, నన్ను ఎందుకు మోసం చేశావని వితిక కూడా ప్రశ్న వేయలేదు. ఇలాంటి అమ్మాయినా నేను ప్రేమించింది అని అనుకుంటాడు అర్జున్ తన మనసులో. అర్జున్ అలా ఎప్పుడూ లేడు. ఆర్వీతో అలా ఉంటే వింతగా ఉంది వితికకి. మాలవిక గారు వచ్చి ఇదిగో ఆర్వీ తిను కాస్త, మళ్ళీ ఎప్పుడు తింటావో ఏమో అని అంటూ తినిపిస్తూ ఉంటే వద్దు అంటుంది. ఏయ్ తిను అని అర్జున్ అనగానే నోరు తెరుస్తుంది ఆర్వి. మీ అబ్బాయి చూపుతోనే నన్ను చంపేలేసేలాగా ఉన్నాడా ఆంటీ అని కోపంగానే తింటూ ఉంటుంది ఆర్వి. అది చూసి అర్జున్ లాస్య ఇద్దరు నవ్వుకుంటారు. కథ ఇంకా ఉంది. మొత్తానికి అర్జున్ ఆర్వి ప్రేమని తెలుసుకున్నాడు కాబట్టి తను కూడా రియలైజ్ అవుతున్నాడు ఆర్వి తనని ఎంతగా ప్రేమించిందో. మరి ఇప్పటికైనా అర్జున్ కూడా నిజంగా ఆర్వీనే ప్రేమించానని, రితికని ప్రేమించలేదని తెలుసుకుంటాడా? మరి ఆర్వి మనసులో మాట తనకు తెలిసిందని అర్జున్ ఆర్వీకి చెప్తాడా లేదా? లేదా ఇలాగే గిలికజ్జాలు ఆడుతూ ఉంటాడా? మరి వితిక ఆదర్శులు తాము ప్రేమించుకున్నామనే మాట ఇప్పటికైనా వీళ్ళిద్దరితో చెప్తారా లేదా? లేదా మళ్ళీ వితిక ఏదైనా మనసు మార్చుకుంటుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.